ఫ్రెండ్స్, మా పనమ్మాయి అయితే ఇక్కడైతే టీ పెడుతుంది. వాళ్ళ టీకి మన టీకి చాలా డిఫరెన్స్ ఉందండి. వీళ్ళైతే ఎక్కువ బ్లాక్ టీ తాగుతారు, అందులో అయితే పాలైతే కలపరు. Your language calling what? Tea.
Ebede.
Ebede tea. చూడండి, వాళ్ళ భాషలో లుగ్వారా లాంగ్వేజ్లో వచ్చేసి ఎబేడే అంటారంటండి. ఫస్ట్ అయితే మా పనమ్మాయి మామ వచ్చేసి ఫస్ట్ తపాలాలో అయితే వాటర్ పోసింది. వాటర్ మరిగిన తర్వాత టీ పొడి అయితే వేసిందండి. టీ పొడి తర్వాత షుగర్ వేసింది. వీళ్ళైతే పాలు అయితే పోసుకోరంటండి. మనమేమో చిన్నపిల్లలకైతే ఎక్కువ ఇవ్వకూడదు అంటాం కదండి, కానీ వీళ్ళైతే చిన్నపిల్లలు ఏంది, పెద్ద పిల్లలు, పెద్దోళ్ళు ఏంది, ముసలి ముతక పిల్ల జల్ల పడుచు వారు అందరూ తాగుతారండి. చూడండి, ఇలా అయితే పెట్టింది. కొంతసేపు అయితే మరగనిచ్చిందండి. చూడండి, ఆఫ్రికన్ స్టైల్లో టీ. ఎబేడే స్టెల్లా, టీ ఎబేడే. చూడండి, వీళ్ళ లాంగ్వేజ్లో అయితే టీని వచ్చేసి ఎబేడే ఎబేడే అంటారంటండి. చూడండి, ఇలాగైతే ఉంటుందండి వీళ్ళ టీ. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ప్లీజ్, నేనైతే ఎంతో కష్టపడి వీడియోలు చేస్తున్నా కానీ చాలామంది అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఇచ్చే కామెంటు, షేరు, లైక్ నాకెంతో విలువైందండి. ఇంకా మరిన్ని వీడియోస్ చేయడానికి నన్నైతే మీరు ప్రోత్సహించండి. మీరే చెప్పండి నేను ఎలాంటి వీడియోలు చేయాలో, మీకు ఎలాంటి ఇష్టమో చెప్తే నేను ఖచ్చితంగా చేస్తానండి. చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్ నేమ్ వచ్చేసి DPR Talks అండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండి. Thank you.